Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ కొబ్బరి అన్నం. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ రైస్ ఇదిగోండి ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి పొడి కొబ్బరి పొడి రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను ఇలాగా, రెండు పచ్చిమిర్చి, తిరమాత గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్టు, ఆయిల్. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఓ ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు రెండు ఎండుమిర్చి వేసుకుందాం, తిరమాత గింజలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కలబెట్టుకుందాం బాగా ఒకసారి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కలబెట్టుకుందాం బాగా, గోల్డెన్ కలర్ రావాలి ఇవి ఉల్లిపాయలు. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. బాగా వేగాలి. ఇప్పుడు కొబ్బరి పొడి చూడండి, కొబ్బరి పొడి కూడా వేగిపోయింది కదా, అన్నం వేసుకుందాము. ఈ కొబ్బరి అన్నం చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. మనం ఎప్పుడన్నా అన్నం మిగిలితే ఇలా చేసుకోవచ్చు. నేను వేడి వేడి అన్నంతో చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఎంత కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ఇంకోసారి కలబెట్టుకుందాం బాగా.
వన్ క్వశ్చన్ ఆన్సర్ అయిపోయింది. వన్ క్వశ్చన్ ఆన్సర్ అయిపోయింది.
Are X L Y.
banana One question answer అయిపోయింది.
అంతేలే. అది డ్రాగన్ ఫ్లై, ఇదేమో బటర్. అది కాదు, ఇది ఇక్కడ బి అది. నువ్వు బి రాసావు, బి రాయాలి.
ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం కదా. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.